tirumala శ్రీవారి ఆలయంలో ప్రతిరోజు వేకువజామునే కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అనే సుప్రభాత స్తోత్రాల పఠనంతో కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఈ సుప్రభాత సేవ ధనుర్మాసంలో ఒక్క నెల రోజుల పాటు తప్ప మిగిలిన పదకొండు నెలలు పఠించబడుతుంది. ధనుర్మాసంలో ఒక నెల రోజుల పాటు శ్రీ గోదాదేవి ఆండాళ్ అమ్మవారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కీర్తించిన తిరుప్పావై సంకీర్తనాగానం జరుగుతుంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుని భర్తగా పొందవాలనే ఉద్దేశంతో మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే శ్రీ గోదాదేవి కూడా తనను తాను గోపికగా భావించుకుని ధనుర్మాసంలో ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. ఆమె ఈ వ్రతం చేసి చివరకు శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామిని పరిణయమాడి ఆండాలమ్మవారుగా ప్రసిద్ధి పొందింది. వెయ్యదోర్ తలలు మేలు చక్కరక్కై వెంగడవర్కన్నే విరికిత్తి అని వేయి వెలుగులతో ప్రకాశిస్తున్న శంఖచక్రాలు ధరించినట్టి తిరువేంకటపతికి నన్ను అర్పించుకుని పూర్తిగా అంకితమైనానని చెప్పి శ్రీ గోదాదేవి నాచ్చియార్ తిరుమొళిలో విన్నవించుకుంది. ఓం నమో వెంకటేశాయ.